ఇట్లా తిరుగుతాడు గట్లా.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రోజు బాబాపూర్ గ్రామానికి వచ్చేసిన గౌరవనీయులు ఎల్ఎంబి రాజేశ్వర్ గారికి, నిజామాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, అట్లనే మా జడ్పీటీసీ సభ్యులు, ఈ గ్రామ గ్రామ ముద్దు బిడ్డ గౌరవనీయులకి, బాబాపూర్ గ్రామ సర్పంచ్ గౌరవనీయులు అతిక్ గారికి, గ్రామ ఎంపీటీసీ సభ్యులు గౌరవనీయులు సుర్జిల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కింద ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, బాబాపూర్ గ్రామ అన్నలకు, తమ్ముళ్లకు, నా అక్కా చెల్లెళ్లకు, తల్లులకు, और इस जलसे में शामिल हुए मेरा मुसलमान भाइयों को, बहनों को मेरा आदाब, మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కొని బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చినందుకు నేను మొత్తం బాబాపూర్ సమస్త గ్రామ ప్రజలకు అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మేరా శుక్రియా అదా కర్ రహా హూం ఆప్ లోగోं को भी నా హృదయపూర్వక పాదాభివందనాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. జర సౌండ్ రా, తక్కువైంది సౌండ్. బంగారం అంటే ఆడ కొట్టిండు దెబ్బ, ఇక బంగారం పెట్టి దెబ్బ కొట్టిండు. ఈ ఊర్లో ఎక్కువ మంది నమ్మలేదు కానీ వేరూరలో ఎక్కువ మంది నమ్మిర్రు. నమ్మిగా ప్రశాంత్ రెడ్డితో మంచిగానే నవ్వుడు, చేయలే చేయ కలుపుడు, ఓట్లప్పుడు లైన్లా చేయలే చేయ కలిపిర్రు. కానీ లోపల బంగారం మనుషులు ఉన్నది, ఆయన తడ పోయి చేయి గుర్తుకేసి నెల్లు. అప్పటి లోపల ఏంది, ఈ ఓట్లు అయిపోతాయి, ఎంపీ ఓట్లు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఓట్లు కూడా అయిపోతాయి, ఈ అన్ని ఓట్లు అయిపోతాయి. ఇక ఏముండే ఐదేళ్ల దాంట్లో. అందుకోసం ఈ ఓట్లన్నీ అయిపోయే టైంకి పెట్టిండు. ఇక మళ్ళా పంద్రాగస్టు అని చెప్పి మళ్ళా మా రైతులకు మళ్ళా మోసేతుకు బెల్లం పెట్టి మూడు ఈ మూడు ఎన్నికల్లో ఓట్లు తీసుకొని మళ్ళా బెల్లం పెడదామని. ఎటు పాపమైనా ఇది కాకపా ఇప్పుడు ఇప్పుడు మళ్ళా వేరే దేవుళ్ళ మీద పెడుతున్నట్టు ఇక ఎటు పోతాటు మాటలు చెప్పి మనం మోసం చేసి మనకు బాధ ఉన్నదా లేదా? ఉన్నదా లేదా బాధ? హై గమ్ హై అప్నేకు నై. ఈ బాధ వాళ్ళకి ఎట్లా తెలవాలి? మళ్ళా రెండోసారి ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళకే ఓటేసి మళ్ళా రెండోసారి మోసపోదామా? మోసపోదామా? ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళా వాళ్ళకే వేసినాం అనుకోండి, లాపర్వా అవుతారు వాళ్ళు. మేమేం చేయకుండా మాకు మళ్ళా ఓట్లేసిర్రు అని చెప్పి లాపర్వాయి మనం నవ్వుల పాలవుతాం.
కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు ఈ ఓటును ఉపయోగించుకొని వాళ్ళకు ఒక సురుకు పెట్టుర్రి. ఏమేమి టీఆర్ఎస్కి వేస్తున్నాము అని ఒక సురుకు పెట్టుర్రి. పెడితే ఏమవుతుంది, వాళ్ళకి భయం కలుగుతుంది. ఓహో మేము చెప్పినవి చేయలేదు కాబట్టి మాకు ఓట్లు రాలేము అన్న భయం కలుగుతుంది. భయం కలిగి ఈ వచ్చే నాలుగున్నర ఏళ్ళనన్నా వీటిలో కొన్నైనా కొన్ని చేయటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎందుకు మనం ఓట్లు ఎందుకు వేయాలి? ఓ పది ఇరవై కోట్ల పనన్నా వేసినా కదా, ఈడ సీసీ రోడ్లు పోసినాం, మోరీలు కొట్టినాం, మోరీలు వేసినాం, డాంబర్ రోడ్ వేసినాం, గుడులకు గుడులకు పైసలు ఇచ్చినాం, కుల సంఘాల భవనాలకు ఇచ్చినాం, మసీద్కు మనం పైసలు ఇచ్చినాం, షాదీఖానాకి ఇచ్చినాం, ఇవన్నీ వేసినాం. మరి ఆయన కూడా కూడా గెలిపించినాం కదా అరవింద్ని. ఎందుకు రాడాయన ఒక్కసారి కూడా ఊరికి? ఎందుకు ఒక పని చేయడు? అట్లా ఒక్కసారి ఊరికి రాని ఆయనని మనకు ఒక్క పని చేయనని గెలిపిస్తే మనం.